Hello guys, welcome back my channel. చెప్పు.
హలో అందరికీ, welcome to my channel Dhanunjay officials. So ఈరోజు వీడియో ఏంటి అని అంటే, మా ఇంట్లో ఏమేమి సామాన్ తెచ్చుకున్నాం, చిల్లర సామాన్ ఏమేమి తెచ్చుకున్నాం అనేదే ఈ వీడియో అనమాట. సో ఏమేమి తెచ్చుకున్నాం ఏంటిది అనేది నేను ఈ మొత్తం వీడియోలో చూపిస్తా, చూడండి. అమ్మ, ఫస్ట్ అయితే కూర్చున్నాం. అంత పెద్ద పెద్ద అయితే ఏం తెచ్చుకోలేదు, అన్నీ నార్మల్గా తెచ్చుకున్నాం. వన్ మంత్కే తెచ్చుకుంటే మాకు 3 మంత్స్ దాకా అయిపోతుంది, ఎందుకంటే మేము ఇద్దరమే కాబట్టి చిన్న చిన్నగా చిన్న చిన్నగా తెచ్చుకున్నాం అనమాట. ఇవైతే ధనియాలు. సో దీన్ని పొడి చేసుకొని మేము పెట్టుకుంటాం అనమాట. ధనియాల పొడి తెచ్చుకోవచ్చు, కాకపోతే దాంట్లో ఎక్కువ రాదు. సో అందుకే మేమైతే ధనియాలు తెచ్చుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి క్లోజ్ అప్. చిన్న చిన్న ఎందుకు అని చెప్పేసి పెద్ద ఏదో తెచ్చుకున్నాం అనమాట. ఇది మాకు ఏం లేదన్నా 2 మంత్స్ 3 మంత్స్ అయితే కంపల్సరీ అవుతుంది, ఇద్దరమే కదా. నెక్స్ట్ వచ్చేసి చింతపండు. ఈ చింతపండు అయితే ఆల్రెడీ ఓపెన్ చేసేసినాం, మా వాళ్ళు కూడా తీసుకుపోయారు. Next chicken masala. Next వచ్చేసి కారపొడి. మా అత్తమ్మ ఉన్నప్పుడు పట్టి పెట్టేది, కాకపోతే ఇప్పుడు ఆమె లేదు కాబట్టి ఇంకా మేము ప్యాకెట్లు తెచ్చుకుంటున్నాం అనమాట. తను ఉంటే మాకు అన్ని రకాలుగా ఉండేది, ఇప్పుడు తను మాతో లేదు కాబట్టి ఇక మేమే అన్ని తెచ్చుకోవాలి. ఇవైతే oil packets, Freedom oil packets అయితే 2 తెచ్చుకున్నాం, మాకైతే సరిపోతుంది ఇప్పటి వంతు. ఇది బట్టల సబ్బులు, అవి తర్వాత చూపిస్తా. ఇది వచ్చేసి గరం మసాలా. ఇదేందో వెరైటీ వచ్చింది సాంబార్ పొడి. ఈ డబ్బాలు వచ్చింది ఏంది 20 రూపాయలు ఇట్లా వస్తుందా? ఇది వచ్చేసి ఎంత పెద్ద బిల్లు. నెక్స్ట్ ఆశీర్వాద్ ఉప్పు, ఇది కూడా 2 ప్యాకెట్లు తెచ్చుకున్నాం. ఇదొకటి ఇదొకటి ఇచ్చింది కదా, నాకన్నా యూజ్. ఇదేమో ఇది తక్కువ రేటుదా, ఇదే ఎక్కువనా?
ఎక్కువ రేటు.
ఇది ఎక్కువనాట, ఇది తక్కువనాట. అయినా పట్టుకొని వచ్చినాం మేము. ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ. అసలు సామాన్ ఇంట్లో సామాన్ లేక మేము అసలు ఏం చేసుకుంటలేము. అప్పట్లో కొంచెం గోదరికన్నా ఉన్నప్పుడు దోశలైనా ఇడ్లీలు వడాలు బోండాలు అవన్నీ వేసుకునేది. ఇక్కడికి వచ్చినాక అసలు ఏం చేసుకుంటలేము. అయినా వచ్చి మేము అన్ని సంవత్సరాలు కూడా అవుతలేదు. అంత కొడితే 4 నెలలు అవుతుందా, 4 3 ఏమో అవుతుంది అంతే. ఇది వచ్చేసి మసాలా. ఇప్పుడు దీంతో దీన్ని ఓపెన్ చేసేస్తా చికెన్లకి. ఇది వచ్చేసి బగారా సామాన్. ఇది మా చిన్న తల్లికి నూనె ప్యాకెట్, నూనె డబ్బా, పాండ్స్ పౌడర్.
మినప్పప్పు, నీ నోట్ల తప్పు. మినపప్పు మేము ఎక్కువ వాడేది ఇది కందిపప్పు. అసలు పప్పులు ఎక్కువ వాడనే వాడము. ఓ కథం చూసిరా, నా పప్పు మొత్తం పోయింది. పోతే ఇది చూడండి, మళ్ళీ గంజులు వేసుకున్నాం. ఇట్లా అయితేనే పడ్డది. ఇది వచ్చేసి మైసూర్ పప్పు, పేర్లు గుర్తుకొత్తలేవు. ఇవి పల్లీలు. ఇదేంటిది? రాగి పిండి. ఇది ఒక 2 రోజులు ఎత్త కావచ్చు, తర్వాత మళ్ళీ కదా. ఇది కూడా అదే, రెండు ప్యాకెట్లు చెప్పినావా? ఇది వచ్చేసి ఆవాలు. ఇది మా ఆయనకి బ్రష్. రెండు జీలకర్ర, రెండు ఆవాలు ప్యాకెట్. ఇంకా నెక్స్ట్ ఇవన్నమాట. ఇందులో సింతాల్ సోప్స్, మేము వాడేది సింతాల్ వాడతాం. ఈ సింతాల్, షాంపులు, చిక్ షాంపులు. ఇది వచ్చేసి సర్ఫ్ ప్యాకెట్, బట్టల సబ్బులు, బోళ్ళ సబ్బులు. ఇవన్నీ లేదు కానీ స్మెల్ వస్తుంది అని చెప్పేసి వేరే కవర్లో కట్టించుకున్నాను. ఇంకొన్ని చూపిస్తా కానీ ఇంకేమున్నాయి, ఒకటే ఉంది, అది చూపిస్తా. ఇదన్నమాట. ఏంటి? ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు ఫుల్ రేటు ఉన్నది. కేజీ ఎంత? కేజీ 30 రూపీస్. 5 కేజీస్ 150 రూపాయలకి ఇచ్చింది ఇది. కానీ పెద్ద పెద్ద ఉన్నాయి. ఇది ఇంకో షాప్లో తీసుకున్నాం. అంటే మేము తీసుకున్న షాప్లో ఫస్ట్ షాప్లో ఇవి లేవు అన్నట్టు. సో ఇదైతే తీసుకున్నాం. ఇది సూపర్ మార్కెట్లో తీసుకున్నాం. కాశ్మీర్ మెంతి. మిక్చర్ ప్యాకెట్, బిస్కెట్ ప్యాకెట్ తీసుకుందాం అనుకున్నాం, కాకపోతే మిక్చర్ వచ్చింది. నెక్స్ట్ బ్లడ్ పెరగడానికి పల్లి పట్టి, బ్లడ్ పెరగడానికి. మా చిన్నోడు ఉంటే ఇది మొత్తం ఒక్క నిమిషంలో ఖతం చేసేది. ఇది నాకు బ్లడ్ పెరగడానికి. ఇంకోటి సబ్జ గింజలు. ఇవి మా ఆయన కట్ట నీళ్ళలో వేసి తాగేయాలట, ఫ్యాట్ మొత్తం పోవడానికి. దీనివల్ల ఫ్యాట్ పోతుందో ఏమో నాకు తెలియదు. ఇది ఒకటేమో, ఇదొకటి, ఇదొకటి, ఇది ఒకటి 40 రూపీస్ అట. ఇది ఒకటి ఎంత? 20 రూపీస్, 10 రూపీస్. ఇది 10, ఇది 40. దీనికి దీనికి తేడా ఏంది? కొన్ని ఎక్కువ వచ్చింది. ఇంకోటి Boost. Boost is the secret of my energy. ఇది బూస్ట్. అంతే. ఇంకొకటి రాంగ్ వచ్చేటప్పుడు చికెన్ అయితే తెచ్చుకున్నాం. ఇంకా చికెన్ తినేసి సపరేట్గా వండుకోవాలి. సో ఈరోజు వ్లాగ్ అనేది ఇదన్నమాట. మా చిల్లర సామాన్ మొత్తం చూడండి. ఇది ఒకటి, ఇదన్నమాట. ఆ? ఉల్లిగడ్డలు ఇవి ఇక్కడ ఉన్నాయి.
పోయింది. అయ్యో.
బొట్టు పిల్ల పెట్టడానికి ఇంతసేపా? Bye bye. So మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share, comment and subscribe to my channel. <laughs> Bye bye.